నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థించిన సంతోష్కి ప్రభుపేట వందనాలు తెలియజేస్తుంటున్నాను. అనునిత్యము దేవుని సన్నిధిలో ఈ రీతిగా దేవుని యొక్క స్వరమును విని ఆయన ఘనపరిచే వారిగా మనం ఉండాలి. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 15వ వచనం ఒకసారి చదువుకుందాము. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 15వ వచనము. ప్రకటించువారు పంపబడిన యెడల ఎట్లు ప్రకటించుదురు? ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చి సువార్త ప్రకటించు వారి పాదములెంతో సుందరమైనవని రాయబడి ఉన్నది. హల్లెలూయా. ఉత్తమమైన వాటిని గూర్చి సువార్త ప్రకటించు వారి పాదములెంతో సుందరమై ఉన్నవి అని రాయబడి ఉంది. ఉత్తమమైన వాటిని ప్రకటించేవారు కావాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏది ఉత్తమమైనది? దేవుని యొక్క వాక్యము ఉత్తమమైనది. 14వ వచనంలో మనం చూసినట్టయితే, ప్రకటించువాడు లేకుండా వారెట్లు విందురు? ఈరోజు ప్రకటించేవారు కావాలి. దేనిని ప్రకటించాలి? సువార్తను ప్రకటించేవారు కావాలని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ప్రకటించువారు పంపబడినడలా ఎట్లు ప్రకటించుదురు? ప్రకటించేవారు లేకపోతే, పంపబడకపోతే ఎట్లు వింటారు మనుషులు? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో దేవుని రాకడ సమీపముగా ఉంది కాబట్టి నశించిపోతున్న ఆత్మలకు సువార్తను అందించే వారిగా మనం ఉండాలి. అందుకే దేవుని వాక్యం అంటే ఉత్తమమైన వాటిని గూర్చి సువార్త ప్రకటించు వారి పాదములు సుందరములై ఉన్నవి. ఈరోజు నీ దేహంలో ఉంటున్న ఒక భాగమైన నీ యొక్క పాదములను గురించి చెప్తూ ఉన్నాడు దేవుడు. ఉదాహరణకు చాలా మంది ఈ రోజుల్లో స్త్రీలు కానీ పురుషులు కానీ పార్లర్కి వెళ్తూ ఉన్నారు, బ్యూటీ పార్లర్కు, అందంగా తయారవడానికి. అందంగా తయారయ్యే దానిలో వారు ఏం చేస్తున్నారో తెలుసా? వారి పాదములను కూడా శుభ్రం చేసుకుంటారు. కొన్నిసార్లు నేను కూడా కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆ పార్లర్లో చూసినప్పుడు ఆ పాదములను భయంకరమైన మురికితో పగుళ్ళతో ఉన్నప్పుడు వాటిని శుభ్రపరుస్తారు. దానికి టైం తీసుకుంటారు.
కొన్ని కెమికల్స్ వేసి నీ యొక్క పాదములను దానిలో పెట్టి, ఆ పాదములు నానిన తర్వాత వాటిని బాగా శుభ్రంగా చేస్తారు. వాటికి మంచి క్రీమును రాస్తారు పగుళ్లకు. ఆ తర్వాత ఆ యొక్క పాదములో ఉన్న గోర్లను కూడా క్లీన్ చేస్తారు. దాన్ని పెడిక్యూర్ అంటారు. పాదములు సుందరముగా కనిపించాలని డబ్బిచ్చి మరి ఆ పాదములను శుభ్రం చేసుకునే వాళ్ళు ఎంతో మంది. మన పాదములు ఏ రీతిగా ఉన్నాయి ఒకసారి చూస్తే చాలా గలీజ్గా ఉంటాయి. మనం పార్లర్కి వెళ్ళి బాగు చేసుకోవాలో లేక డబ్బు ఖర్చు పెట్టాలో నేను చెప్పడం లేదు, కానీ పాదములు శుభ్రంగా ఉండడం మంచిదే. కానీ ఇక్కడ పౌలు భక్తుడు ఎవరి పాదముల గురించి మాట్లాడుతున్నాడంటే, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్షణ సువార్తను ప్రకటిస్తారో, ఎవరైతే రక్షణ సువార్తను అందించడానికి వారి పాదములతో పరిగెత్తుతారో, ఎవరైతే దేవుని సేవ కొరకు పరిగెత్తుతారో, ఎవరైతే ఆసక్తి కలిగి వెళ్తారో, ప్రకటించడానికి ఎవరైతే ఇష్టపడతారో, సువార్తను అందించి ఉత్తమమైన సువార్తను ఎవరైతే అందిస్తున్నారో వారి పాదములు అతి సుందరములై ఉన్నాయంట. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఆత్మీయమైన జీవితంలో మన పాదములు సుందరముగా ఉన్నాయో లేదో ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. మనమందరము కూడా యేసుక్రీస్తు ప్రభు చేత ఆజ్ఞ పొందిన వారిగా ఉంటున్నాం. ఏమనంటున్నాడంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని ఆయన ఆజ్ఞ ఇచ్చాడు కదా. అందరినీ శిష్యులుగా చేయమని చెప్పాడు కదా. ఈరోజు మనము ఆసక్తి కలిగిన వారిగా క్రీస్తు సువార్తను మనము ప్రకటిస్తున్నామా? మనము క్రీస్తును ఇతరులకు పరిచయం చేస్తూ ఉంటున్నామా? మనము దేవుడు ఇచ్చిన తరుణాన్ని నిర్లక్ష్యము చేసుకోకుండా మనము సత్య సువార్తను, ఒక శుభవార్తను నశించిపోతున్న వారికి అందించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు నశించుచున్న ఆత్మలను బలపరచడానికి, నశించుచున్న ఆత్మలకు సత్యము చెప్పడానికి మన పాదములు పరిగెత్తాలి. ఈరోజు మన పాదములు ఎక్కడికి పరిగెత్తుతున్నాయి? లోక సంబంధమైన వాటి కొరకు పరిగెత్తుతున్నాం, బిజీగా ఉంటున్నాం. కానీ మనము పరిగెత్తి రక్షణ సువార్తను అందించే వారిగా ఉండాలి.
యూజువల్గా ఎవ్వరు కూడా మనిషిని పాదముల వైపు తేరి చూడరు. ఎందుకో తెలుసా? శరీరం అంతా చూస్తారు కానీ పాదముల వైపు ఎవరు చూడరు. ఎందుకో ఆ పాదములు గలీజ్గా ఉంటాయి, అశుభ్రంగా ఉంటాయి. కాబట్టి ఎవరు అట్టి పాదములు చూడడానికి ఇష్టపడరు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అనేకులు రక్షణ సువార్తను అందించడానికి వారి పాదములలో అనేకమైన గాయములు, వారి పాదములో నొప్పి, మురికిగా ఉండి రక్తము కారుతూ ఉండి దేవుని రాజ్యము కొరకై ఉన్నతమైన దానిని, ఉత్తమమైన దానిని ప్రకటించడానికి వెళ్తూ ఉన్నారు. ఆ పాదములు ఎంత మురికిగా ఉన్నా కూడా మనకు మురికిగా కనిపించవచ్చు, కానీ సువార్త ప్రకటించే వారి యొక్క పాదములు సుందరముగా ఉన్నాయి. దేవుడు వారి యొక్క పరిచర్యను, వారి యొక్క ఆసక్తిని దేవుడు చూస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనలను రక్షణ సువార్తను అందించడానికే ఈ లోకంలోనికి పిలుచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. దేవుని యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క శిలువ మరణము, పునరుత్థానమును గురించి నిర్భయముగా మనము పరిగెత్తి ప్రకటించాలి. ఈ ఉదయకాలమున నీవు సువార్త పని చేయడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? రక్షణ సువార్తను నశించిపోతున్న ఆత్మలకు నువ్వు చెప్పగలుగుతూ ఉన్నావా? ఎంతో మంది యేసు ప్రభుని ఎరగకనే, రక్షకుడైన క్రీస్తుని ఎరగకనే మరి నశించిపోతూ నరకానికి పాత్రులవుతున్నారే. ఈరోజు దేవుడు ప్రతి ఒక్కరిని సువార్తను ప్రకటించమని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రతి వ్యక్తిగత జీవితంలో వ్యక్తిగతముగా స్నేహితులకు, బంధువులకు, మనం ఉద్యోగం చేసే దగ్గర, మనం చదువుకునే దగ్గర, మనం ఎక్కడున్నామో అక్కడ ఆత్మలకు రక్షణ సువార్తను ప్రకటించాలి మనం.
పంపబడకపోతే ఎవరు వెళ్ళి చెప్తారు? ఎవరు వింటారు? ఆసక్తి కలిగిన వారిగా, ఇది నా పని, నేను దేవుని కొరకై సువార్తికునిగా నేను పని చేయాలి, నాకిచ్చిన తలాంతులలో దేవుని యొక్క రాజ్యమును కట్టడానికి, దేవుని యొక్క రాజ్యములో నేను పని చేయడానికి దేవుడు నాకు సహాయము చేయాలని ఆశ కలిగి ఎవరైతే సువార్త నిమిత్తం ఆగకుండా పరిగెత్తుతున్నారో, కష్టము, శ్రమ, వేదన, దుఃఖము, నొప్పి, బాధ, భారము ఎన్ని ఉన్నా వాటన్నిటినీ కూడా జయించి సువార్త నిమిత్తమై ఆసక్తి కలిగి, ఆశ కలిగి నశించుచున్న వారి కొరకు పరిగెత్తుతున్న ప్రతి బిడ్డ యొక్క పాదములు సుందరములై ఉన్నవి. ఈరోజు ఒక్కసారి నీ పాదములు ఏ రీతిగా ఉన్నాయో చెక్ చేసుకో. సువార్త నిమిత్తమై నువ్వు ప్రయాసపడుతున్నావా, లేక మౌనంగా ఇంట్లో కూర్చుని నాకెందుకులే, దీని కొరకు కొంతమందిని దేవుడు ఏర్పాటు చేశాడు, వారు మాత్రమే వెళ్ళాలి, పాస్టర్లు వెళ్ళాలి, కాపర్లు వెళ్ళాలి, సువార్తికులు మాత్రమే పని చేయాలని అనుకొని నువ్వు మౌనంగా ఉన్నట్టయితే ప్రయోజనము లేదు. అంటే నీ పాదములు పరిగెత్తడం లేదు, సుందరముగా లేవు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు కొరకైన పని నిన్ను చేయాలి. నీ పాదములు సుందరములుగా మారాలంటే నువ్వు రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క శిలువ మరణము, పునరుత్థానము గురించి నిర్భయముగా నువ్వు ఇతరులకు ప్రకటించే బిడ్డగా ఉండాలి. అవును, అట్టి వారిని దేవుడు ప్రేమించే దేవుడు అంటున్నాడు. ఆయన ఆజ్ఞలకు లోబడే బిడ్డలు ఆయన ప్రేమిస్తాడు. ఈరోజు నువ్వు సువార్తను ప్రకటించగలుగుతున్నావా? యేసు ప్రభు త్వరలో రానైంటున్నాడు. ఎంతో మంది నశించిపోతున్నారు, బానిసత్వంలో ఉంటున్నారు, బంధకాలలో ఉంటున్నారు, అప్పుల్లో ఉంటున్నారు, వ్యాధుల్లో ఉన్నారు, సమస్యల్లో ఉంటున్నారు. ప్రకటించేవారు లేకపోతే ఎవరు వింటారు? యేసుక్రీస్తు ప్రభువు నిన్ను ప్రకటించడానికి లోకంను పంపించాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం, సువార్తను ప్రకటిద్దాం, అనేకులను యేసు వైపుకు తిప్పుదాం. యేసుక్రీస్తు ప్రభువు నిజమైన దేవుడని, ఆయన తప్ప దేవుడు లేడని, ఆయన సర్వలోకానికి రక్షకుడని, మార్గము సత్యము జీవమైన దేవుడని, వెలుగైన దేవుడని, మహోన్నతుడైన దేవుడని, ఆయన మనందరి పాపముల కొరకు చనిపోయాడని, ఆయన లేచి పరలోకానికి వెళ్ళాడు, తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని మనందరి కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆ యొక్క దేవాది దేవుడి లోకానికి తిరిగి రానై ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు ఎవరి యందు విశ్వాసము కనుగొంటాడో వారిని ఆయనతో పాటు తనతో తీసుకుని వెళ్తాడు అనే యొక్క సత్యమును మనము చెప్దాం. ఎవరైతే యేసును అంగీకరించారో వారు నిత్య నరకములో కాల్తారు. నరకము నుండి నువ్వు రక్షింపబడాలంటే నువ్వు యేసును నమ్మాలి అనే సత్యమును మనము ప్రకటిస్తూ ముందుకు వెళ్ళాలి. కాబట్టే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు సువార్తను ప్రకటిస్తే నీ పాదములు సుందరముగా ఉంటాయి. హల్లెలూయా. మీ సంఘాలలో మీరు వ్యక్తిగతంగా సువార్తకు వెళ్ళేటప్పుడు ధైర్యంగా రండి, క్రీస్తుని ప్రకటించండి. దేవుడు మిమ్మల్ని పంపుతూ ఉన్నాడు ఈ లోకంలోనికి ప్రకటించడానికి. మరి నీ పాదములు సుందరములుగా మారాలంటే నువ్వు సువార్తను ప్రకటించాల్సిందే. అట్టి భారము, సువార్తను ప్రకటించాలనే భారమును దేవుడు ప్రతి ఒక్కరిలో ఉంచునుగాక. ఆమేన్. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, విని మర్చిపోవడం కాదు, క్రియల్లో ఉండాలి. క్రియలు లేని విశ్వాసము మృతము. ఈరోజు నీ క్రియలు సువార్త నిమిత్తమై నువ్వు రాగలుగుతావా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. రేపటి రోజు శుక్రవారం మధ్యాహ్నం 3 గంటలకు చాపరి గ్రామంలో సువార్త ప్రకటించడానికి వెళ్తున్నాం. మేము మా పాదములను సుందరముగా మార్చుకోవడానికి వెళ్తున్నాం. మాతో పాటు ఎవరైనా వస్తారా? వచ్చిన వారి పాదములు సుందరములుగా మారుతాయి. హల్లెలూయా. నువ్వు ప్రకటించే బిడ్డగా నువ్వు మారుతావు. క్రీస్తును ఇతరులకు పరిచయం చేసే బిడ్డగా నువ్వు మారుతావు. కాబట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. దేవుడు మనకిచ్చిన తరుణం ఒకవేళ మళ్ళీ వస్తుందో లేదో, మరి ఈ రీతిగా మనం సువార్తను ప్రకటించగలుగుతామో లేదో, మనకు సమయం ఉన్నప్పుడే దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. జ్ఞానుల వలె ప్రవర్తిస్తూ క్రీస్తుని ఇతరులకు ప్రకటిస్తూ ముందుకు వెళ్దాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరములై ఉన్నవి. అవునయ్యా, ఉత్తమమైన నీ వాక్యమును ప్రకటించే వారి పాదములు సుందరములుగా ఉన్నాయని నీ వాక్యం సెలవిస్తుంది. ఉత్తమమైనది నీ వాక్యం ఒకటే, అది మంచిది. దాని ద్వారా మా జీవితాలు బాగుపడతాయి. దాని ద్వారా మేము మా జీవితాలలో అనేకమైన మేలును చూస్తాం. అట్టి సువార్తను మేము నిర్లక్ష్యము చేస్తూ ఉన్నాం ప్రభువా. దయతో మమ్మల్ని క్షమించి నాయనా, ఇదిగో నాయనా, మేము కూడా నీ నామమును ప్రకటించడానికి, నీ నామమును ఘనపరచడానికి, నీ నామమును అన్యులకు పరిచయం చేయడానికి, నశించుచున్న వారికి మీ రక్షణ మార్గము చూపించడానికి క్రైస్తవులుగా పిలువబడుతున్న మేము ఇదిగో తండ్రి నాయన, మీ పనిని నాయన ఆసక్తితో, ఆశతో, నిర్భయముతో మేము చేయడానికి నాయన, ఇదిగో తండ్రి, మీ సువార్తను ప్రకటించడానికి మమ్మల్ని ఆత్మచేత ప్రేరేపించి బలపరచమని ఉదయకాలం అడుగుతూ ఉంటున్నాం. ప్రతి బిడ్డను మీరు దర్శించండి. ప్రతి బిడ్డను తండ్రి నాయన సువార్త ఎక్కడైతే ప్రకటింపబడుతుందో అక్కడ పాలిభాగస్తులుగా వాళ్ళు ఉండడానికి, వారితో మీరు ఏకీభవించి సేవలో, పరిచర్యలో, సువార్తలో నాయన ముందుకు వెళ్ళడానికి ప్రతి బిడ్డను మీరు ధైర్యపరచమని అడుగుతూ, పరిశుద్ధాత్మ దేవుడా మీరు కార్యములు చేయమని అడుగుతూ ఉంటున్నాం. విన్న వాక్యమును మర్చిపోకుండా ప్రభా వారి హృదయంలో ధ్యానము చేసుకొని నాయనా వ్యక్తిగతముగా ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యక్తికి సువార్తను అందించే భాగ్యాన్ని దయచేయమని, సహాయము చేయమని, సంఘముతో కలిసి ప్రకటించడానికి నాయనా ముందుకు రావడానికి సహాయము చేయమని యేసు నామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.